Hello friends, welcome to serials adda. Friends, ఇక రేపటి కథలో అయితే చాలా చాలా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఒక కథలో అయితే ఇక ఫణీంద్రతో దేవి అని ఏదో కార్డు తీసుకొస్తానని మహేంద్ర చెప్తున్నాడు, ఇన్విటేషన్ కార్డు అని చెప్తూ ఉంటుంది కదా. అంతలో ఇక శైలేంద్ర ఏదేదో ఊహించి చెప్తుండడంతో అందుకేరా నిన్ను తిక్క వెధవ అని చెప్పేదని ఫణీంద్ర అంటూ ఉండడంతో ఇక ధరణి నవ్వుతూ ఉంటుంది. ఆ తర్వాత ఇక మహేంద్ర, నేను ఇప్పుడే చెప్తున్నాను అనుపమ, నేను మనోని దత్తత తీసుకోవడం అనేది ఖచ్చితంగా చేస్తానని చెప్తుండడంతో అనుపమ, నా మాట విను మహేంద్ర, మనో కూడా దీనికి ఒప్పుకోడని అంటుంది. మహేంద్ర, మనోని ఎలా ఒప్పించాలో నాకు తెలుసు, నేను ఒక నిర్ణయం తీసుకున్నాక మార్చుకోలేను, నేను మనోని దత్తత తీసుకోవడం అనేది అది ఖచ్చితంగా జరిగే పని, ఇప్పుడే ఈ విషయం వెళ్ళి అన్నయ్య వాళ్ళతో కూడా చెప్పేసి వస్తానని వెళ్తూ మళ్ళీ వెనక్కి తిరిగి ఒకసారి వస్తార వంక చూస్తాడు. ఇక వస్తారా డల్గా ఉండడం చూసి మహేంద్ర, అమ్మ వస్తారా, నీ అభిప్రాయం ఏంటి, నువ్వేమంటావు, నేను తీసుకున్న నిర్ణయం కరెక్టేనా అని అంటుంటే ఇక వస్తారా, మామయ్య ఇప్పటికే మీరు మనో మీ కొడుకు అని చెప్పడంతో ఎంతోమందికి ఎన్నో అనుమానాలు వస్తున్నాయి, ఇప్పుడు మళ్ళీ దత్తత కార్యక్రమం అని అంటుంటే ఏంటమ్మా వస్తారా, నీకు కూడా అనుమానంగా ఉందా, అయినా ఇలా చేస్తే తప్ప అందరి నోళ్ళు మూయించలేను అని అంటుంటే మామయ్య ఒకవేళ రిషి సార్ వస్తే అని అడుగుతూ ఉంటే, వస్తే ఏమమ్మా, అయినా నా కొడుకు కూడా ఎలాంటి వాడో నాకు తెలీదా, అయినా నీకు తెలీదా రిషి మనసు ఎటువంటిదో, అయినా వాడు అర్థం చేసుకుంటాడు, నాకు ఇద్దరు బిడ్డలు ఉంటారమ్మా, నా నిర్ణయంలో ఏ మార్పు లేదు అని అక్కడి నుంచి ఇక ఫణీంద్ర వాళ్ళ ఇంటికైతే వెళ్తాడు. ఇక అంతలోనే దేవి అని అసలు ఈ మహేంద్ర టెన్షన్లో పెట్టాడు, ఏం ఇన్విటేషన్ కార్డ్ అని చూస్తూ ఉండగా ఇక మహేంద్ర అన్నయ్య అంటూ వస్తాడు. దాంతో ఇక ఫణీంద్ర రా మహేంద్ర వచ్చి కూర్చో అని అంటుండడంతో దేవి అని ఏంటి ఏదో ఇన్విటేషన్ కార్డ్ అన్నాడు, చేతిలో ఏం లేదే అని చెప్పి అలానే శైలేంద్ర దేవి అని చూస్తూ ఉంటారు. ఇక ఫణీంద్ర చెప్పు మహేంద్ర అని అంటుంటే, అన్నయ్య నేను ఒక ఇంపార్టెంట్ నిర్ణయం తీసుకున్నాను, అలాగే మీరు కూడా దీనికి సమ్మతిస్తారని అనుకుంటున్నాను అని చెప్పి అంటాడు. ఏంటి మహేంద్ర అది అని అంటుండడంతో అన్నయ్య నేను మనోని దత్తత తీసుకుంటున్నాను నా కొడుకుగా, అందుకోసమే మీకు కూడా ఈ విషయం చెప్దామని వచ్చాను అని అంటాడు. దాంతో దేవి అని ఒక్కసారిగా లేచి నిలబడి, నీకేమన్నా పిచ్చి పట్టిందా మహేంద్ర, ఎందుకు ఇలా చేస్తున్నావు, అయినా మనోని నువ్వు దత్తత తీసుకోవడం ఏంటి, అయినా నీకంటూ ఒక కొడుకున్నాడు రిషి, తను లేడని నువ్వు కూడా నమ్ముతున్నావా, అందుకేనా ఇలా మనోని దత్తత తీసుకుంటున్నావు అని మాట్లాడుతుండడంతో వదిన గారు నా కొడుకు లేడని నేను ఎప్పుడూ అనుకోలేదు, అయినా నా కొడుకు ఉంటే మాత్రం నాకు ఇద్దరు కొడుకులు ఉంటారు అని అంటుండడంతో ఇది చాలా మూర్ఖత్వం మహేంద్ర, అయినా ఒకవేళ రిషి తిరిగి వచ్చాక నేను లేనని మీరు కూడా నమ్మి ఆ మనోని దత్తత తీసుకున్నారని అడిగితే నువ్వేం చెప్తావని అంటుండగా శైలేంద్ర అవును బాబాయ్ వద్దు, నువ్వు ఇటువంటి పిచ్చి నిర్ణయం తీసుకోవద్దు, అయినా ఎవడికో పుట్టిన ఆ మనోని నువ్వు దత్తత తీసుకోవడం ఏంటి అని మాట్లాడుతూ ఉండగా ఇక మహేంద్ర ఆ మాటలు తిన్నగా మాట్లాడు శైలేంద్ర, నా నిర్ణయంలో ఏ మార్పు లేదు, అన్నయ్య మీరేమంటారు అని అనడంతో నువ్వు ఇంత గట్టి నిర్ణయం తీసుకున్నాక నేను మాత్రం చేసేదేముంది మహేంద్ర, నీ ఇష్టం అని అంటాడు. దాంతో సరే అన్నయ్య నేను ఇక్కడి నుంచి వెళ్తున్నానని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇక శైలేంద్ర అలాగే దేవి అని మాట్లాడుకుంటూ ఇదేంటి మమ్మీ, ఇన్ని రోజులు ఆ రిషి అడ్డుగా ఉన్నాడనే కదా వాడిని అడ్డు తొలగించడానికి ముందుగా పిన్నిని అడ్డు తొలగించి వాడిని అడ్డు తొలగించాం, ఇప్పుడేంటి మనోని దత్తగా తీసుకుంటే ఇప్పుడేంటి వాడి ఆస్తి కూడా వారసుడా, అయినా ఇంత చేసింది ఆస్తి కోసం కాలేజ్ కోసం, ఇప్పుడు ఆ మనోని బాబాయ్ ఎండి సీట్లో కూర్చోబెట్టినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే తను నా కొడుకు దత్తత తీసుకున్నానని, అప్పుడు వాడి చేతుల్లో కాలేజ్ వస్తే ఇక నేను కాలేజ్ దక్కించుకోవడం అనేది కళ్ళు కూడా జరగదు. అయినా నాకు ఇప్పుడు ఒకటి అనిపిస్తుంది మమ్మీ, రిషి లేడని మనందరం నమ్ముతున్నాం, కానీ ఆ వస్తార మాత్రం ఉన్నాడని చెప్తుంది, అది నిజం అవ్వాలని రిషి తిరిగి రావాలని నేనైతే కోరుకుంటున్నాను. రే రిషిగా నువ్వెక్కడున్నావు వచ్చేసేరా నాయన అని చెప్పి ఇక చెప్తూ ఉంటే ఇక దేవి అని అవును శైలేంద్ర నువ్వు చెప్తుందే కరెక్ట్, ఈ పరిస్థితుల్లో రిషి వస్తేనే తప్ప ఈ సమస్యకి పరిష్కారం దొరకదు, రిషి త్వరగా తిరిగి రావాలని అసలు వీలైతే ఇప్పుడే రావాలని చెప్పి నేను కూడా కోరుకుంటున్నానని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మరో పక్క వస్తారా, రిషి సార్ మీరు ఎక్కడున్నారు సార్, మహేంద్ర సార్ తీసుకుంటున్న నిర్ణయం కరెక్టో కాదో నాకు తెలీదు, కానీ దీనివల్ల మళ్ళీ ఎన్ని సమస్యలు వస్తాయో ఏమో, రిషి సార్ మీరు త్వరగా తిరిగి రావాలి, ఎక్కడున్నారు రిషి సార్ మీరని చెప్పి వసుధార కూడా ఇక రిషి ఫోటోను చూసుకొని బాధపడుతూ ఉంటుంది. ఇక మరో పక్క మనో దగ్గరికి అయితే వెళ్తాడు మహేంద్ర. ఈ విషయం గురించి చెప్పడంతో మనో ఏంటి సార్ ఇదంతా అసలు అని అంటుంటే మనో నీకు నా పైన అభిమానం ఉంటే ఒప్పుకో, అనుపమ కూడా ఒప్పుకుంది అని చెప్పడంతో ఇక మనం అది కాదు సార్, దీనివల్ల మీరు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది అని చెప్పడంతో అయినా నాకు ఏ ప్రాబ్లం రాదని నేను అంటున్నాను కదా, అయినా నిన్ను నా కొడుకుగా తీసుకోవడం నాకు అంగీకారమే, నేను మనస్ఫూర్తిగా ఈ పని చేస్తున్నాను, నా మాట కాదనకని చెప్పడంతో ఇక మనో కూడా దత్తత కార్యక్రమానికి అయితే ఒప్పుకుంటాడు. ఇక ఓల్డీ మాత్రం ఇదంతా చూస్తూ మనసులో మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ అయినా తను మహేంద్ర కొడుకే కదా అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతూ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్ ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.